దేవుని ఆత్మ చేత రేపబడిన మౌనంగా ఉండలేడు, కూర్చొని ఉండలేడు, టైం పాస్ చేయలేడు. Praise the lord. రుచులను వెతకలేడు, సుఖాన్ని వెతకలేడు. ఎందుకు? అతనిలో ఉన్న దేవుని ఆత్మ అతను ఏం చేస్తుంది? అతనిలో ఉన్న దేవుని ఆత్మ ఏం చేస్తుంది? రేపుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. మాకు యాక్సిడెంట్ అయినప్పుడు మీ అయ్యగారులు, మీ పాస్టర్లు కూడా చాలామంది వచ్చారు మాకు పరామర్శించడానికి, పలకరించడానికి. పాస్టమ్మ గారు కాలు ఇరిగిపోయింది, నాకు ఒళ్ళంతా దెబ్బలు, ఇప్పటికీ సరిగ్గా నడలేను, మెట్లు ఎక్కలేను, గట్టిగా స్పీడ్గా నడలేను. వాళ్ళు వచ్చి 1000, వీళ్ళు వచ్చి 2000, వీళ్ళు వచ్చి 100, వాళ్ళు వచ్చి 100 వచ్చి ఇలాగ ఇవన్నీ హాస్పిటల్ బిల్లులు కలక్క ఇంకా కొంచెం డబ్బులు మిగిలాయి. ఆ డబ్బులు నన్ను పడుకొని ఎత్తలేవు. Praise the lord. నాకు మౌనంగా ఉండనిస్తలేవు. మీకు లాభం లేదని నెలకు ఒక మీటింగ్ పెట్టడం ప్రారంభిస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 2 నెలల వరకు ఆ డబ్బులు సరిపోయాయి. ఆ తర్వాత దేవుడు ఆశ్చర్యకరంగా 1వ తారీఖు వచ్చేసరికి సమకూరుస్తున్నాడు. 1వ తారీఖు వచ్చేసరికి సమకూరుస్తున్నాడు. Praise the lord. ఆశ్చర్యకరంగా 40 నుండి 45 వేల రూపాయలు ఖర్చు అవుతుంది ప్రతి నెల. 150 మంది పాస్టర్లకి దేవుని వాక్యం బోధించి భోజనాలు పెట్టి పంపించి ప్రత్యేకమైన ఒక దైవజనుని పిలిచి తీసుకొచ్చి, అందుకే ఆనంద పాస్టర్ గారి కింద అడిగాను, మీకు వచ్చి దైవజనుడు ఎవడు, ఆ సేవకుడు ఎవరు, ఆయన అభిషేకం ఏంటని అడగడానికి కారణం అదే. సేవకుల మధ్య వాడబడడానికి యోగ్యుడా, యోగ్యుడు కదా, పిలుద్దామా పిలుద్దామా వద్దా అని ఆలోచించడానికి అడిగాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా తెలుసా? దేవుని ఆత్మ మనల్ని మౌనంగా, ప్రైజ్ the lord, దేవుని ఆత్మ మనల్ని పడుకోనివ్వదు, సరిగ్గా తిననివ్వదు, నిద్రాహారాలు లేకుండా చేస్తుంది. ఎందుకు? దేవుని ఆత్మ మనల్ని రేపడం ప్రారంభం. శాంసోన్ని దేవుని ఆత్మ రేపడం ఎప్పుడు? అతడు ఎదిగి పెద్దవాడైనప్పుడు. అందరూ లేచి నిలబడిని ప్రార్థన చేసుకున్నాం. లేచి నిలబడిని ప్రార్థన చేసుకున్నాం. అందరూ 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 కళ్ళు మూసుకోండి. నువ్వు నీ ఆత్మీయ జీవితంలో ఎదిగితే ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు పెద్దవాడివై ఎదిగితే జనుల పరిస్థితి నువ్వు చూస్తావు, ప్రజల పరిస్థితి నువ్వు చూడగలవు, నీకు కనబడుతుంది. బాధ్యత లేకుండా నువ్వు ఉండలేవు.
నిర్లక్ష్యంగా నువ్వు ఉండలేవు, అశ్రద్ధగా నువ్వు ఉండలేవు. దైవజనుని భారం నువ్వు భరిస్తావు, దేవుని భారం నువ్వు భరిస్తావు, దేవుని పని నువ్వు చేస్తావు, దైవ చిత్తం నువ్వు చేస్తావు. చేద్దాం, ప్రార్థన చేద్దాం. ఓ రిబా షందరల భాష గ్లోరీ బారి కందరల మషరల ధరల. నోరు తెరుద్దాం, నోరు తెరుద్దాం, ప్రార్థన చేద్దాం. మోషే పెద్దవాడై జనుల భారము చూశాడు, నశించిపోతున్న ఆత్మలు చూశాడు, ప్రజల కష్టం చూశాడు. పౌలు ఎథెన్సు పట్టణం యొక్క పరిస్థితిని చూశాడు, పరితాపం పట్టలేకపోయింది. కన్నీరు ఏరులై పారుతున్నాయి, కన్నీరు ఏరులై పారుతున్నాయి. నిర్లక్ష్యంగా ఉండలేకపోయాడు, అశ్రద్ధగా ఉండలేకపోయాడు, నిద్రమత్తుగా ఉండలేకపోయాడు, లోక సుఖాలు ఉండలేకపోయాడు, లోకభోగాలు అనుభవించలేకపోయాడు. దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట నాకు మేలు, దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటమే మేలు, క్రీస్తు విషయమైన నిందన భాగ్యం, భాగ్యం, భాగ్యం అనుకున్నాడు, భాగ్యం అనుకున్నాడు. నువ్వెంత శ్రమ పడుతున్నావు అంత పరిచర్య చేస్తున్నట్టు, నువ్వెంత బాధ అనుభవిస్తున్నావో అంత ఎక్కువ పరిచర్య చేస్తున్నట్టు, ఎంత అవమానపరచబడుతున్నావో అంత పరిచర్య చేస్తున్నట్టు. నేను మరి ఎక్కువ క్రీస్తు పరిచారకుడనే. నేను ఒకటి తక్కువ 40 దర్బలు 5 సార్లు తిన్నాను, పడవ పగిలి కష్టపడ్డాను, దొంగల చేత కష్టపడ్డాను, కపట సహోదరుల ద్వారా బాధపడ్డాను, అడవిలో బాధపడ్డాను, సముద్రంలో పట్టణంలో బాధపడ్డాను, పల్లెలో బాధపడ్డాను. నువ్వు శ్రమ పొందుతున్నావా? శ్రమల్లో నలుగుతున్నావా? అయితే నువ్వు యేసయ్యకు పరిచర్య చేస్తున్నావు. అది భాగ్యం, అది నీ మహిమ, అది సంఘానికి మహిమ, అది నీ పరిచర్యకి మహిమ, అది నీ ఆత్మీయ జీవితానికి మహిమ, అది నీ ప్రార్థన జీవితానికి మహిమ, అది నీ విశ్వాస జీవితానికి మహిమ, అది నీ పరిశుద్ధ జీవితానికి మహిమ. ఓ జీసస్, హల్లెలూయా, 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 హల్లెలూయా. ద్వేషం కాదు రావాల్సింది, నీలో భారం రావాలి, ప్రార్థన రావాలి. నశించిపోతున్న వారిని చూసినప్పుడు వారిని అసహ్యము కాదు నీలో కలగవలసింది, వారి మీద కోపం కాదు నీకు కలగవలసింది, వారి మీద ఉద్రేకపూరితమైన నిర్ణయాలు కాదు నీకు కలవలసింది. కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ప్రసవేదన ప్రార్థన, అంగలార్పు ప్రార్థన, రోదన ప్రార్థన. నశించిన నీ ఇంటి వారి కొరకు, నశించిన నీ స్నేహితుల కొరకు, నశించిపోతున్న గ్రామం కొరకు, నశించిపోతున్న పట్టణం కొరకు, నశించిపోతున్న దేశం కొరకు. మన దేవునికి బదులుగా విగ్రహాలు ఆరాధించబడుతుంటే, మన ప్రభువుకు బదులుగా సాతాను స్తుతించబడుతుంటే, మన దేవునికి బదులుగా అపవిత్రాత్మలు కొనియాడబడుతూ ఉంటే మౌనంగా ఎలాగ ఉండగలుగుతున్నావు? సైలెన్స్గా ఎలాగ ఉండగలుగుతున్నావు? ప్రసవవేదన లేకుంటే ఎలాగ ఉండగలుగుతున్నావు? టైంపాస్ ఎలా చేయగలుగుతున్నావు? ఆలస్యం చేస్తే ఎంతమంది నశించిపోతున్నారో అర్థమవుతుందా? నిర్లక్ష్యం చేస్తే ఎంతమంది పతనమవుతున్నారో అర్థమవుతుందా? యెహోవా కార్యం అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడని లేఖనం మర్చిపోయావా?
ఎదిగితే బాధ్యతలు వహిస్తావు, ఎదిగితే భారం వహిస్తావు, ఎదిగితే చెయ్యి పట్టుకుంటావు, ఎదిగితే ముందుకు వస్తావు. ఓ రాబా షందరల కందరల మష. శ్రమ గొప్ప భాగ్యముగా ఎంచుకుంటావు, నింద గొప్ప భాగ్యంగా ఎంచుకుంటావు, బాధలు గొప్ప భాగ్యంగా ఎంచుకుంటావు. అది మహిమకు కారణంగా మారుతాయి. ఐగుప్తు ధనాన్ని ఆశించవు, ఫరో కుమార్తెకి కుమారుడు అనిపించుకున్నట్టు ఆశించవు. శ్రమల్లో విసిగిపోవు, శ్రమల్లో సమస్యలు, శ్రమల్లో అలిసిపోవు, శ్రమల్లో విరక్తి అయిపోవు, శ్రమల్లో సతికిల పడిపోవు. ఎంత శ్రమ పడుతుంటావో అంత పరిపక్వతలోనికి, అంత సంపూర్ణతలోనికి, అంత పరిపూర్ణతలోనికి, అంత మహిమలోనికి, అంత భాగ్యము నువ్వు సంపాదిస్తున్నావు. అంత ప్రతిఫలం పరలోకమందు నీ కొరకు సిద్ధమవుతుంది. ఎంత నిందించబడుతున్నావు, ఎంత వెలివేయబడుతున్నావు, ఎంత తృణీకరించబడుతున్నావు, ఎంత తోసివేయబడుతున్నావో పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది. పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది. పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది. రాబా షందరాలవాష. పొందబోయే బహుమానమందు మోషే లక్ష్యం ఉంచాడు. పొందబోయే బహుమానమందు మోషే లక్ష్యం ఉంచాడు. నువ్వు ఎదిగితే నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎదిగితే జనుల భారాన్ని చూస్తావు, ఐగుప్తు ధనాన్ని ఆశించవు. నువ్వు ఎదిగితే ప్రజల రక్షణ కొరకు దేవుని దర్శనాన్ని పొందుతావు. నువ్వు ఎదిగితే సమూయేలుకు తోడై ఉన్నట్టుగా దేవుడు నీకు తోడై ఉంటాడు. నీ మాటల్లో ఒకటైనా తప్పిపోదు, నీ ప్రవచనాలు ఒకటైనా తప్పిపోదు, నీ ప్రకటనలు ఒకటైనా తప్పిపోదు. నీవు ప్రకటించే సువార్త వ్యర్థం కాదు, నువ్వు ప్రకటించే వాక్యం వ్యర్థం కాదు, నువ్వు చేసే ప్రార్థన వ్యర్థము కాదు. ఒక్క మాట అయినా ఒక్క ప్రార్థన నిరర్ధకముగా అయిపోదు, తప్పిపోదు. రాబా శాందరాల కాందరాల బషరల. నీ నోటి మాటను ఘనపరుస్తాడు, నీ ప్రార్థన ఘనపరుస్తాడు, నీ పరిచర్య ఘనపరుస్తాడు, నీ విశ్వాసాన్ని ఘనపరుస్తాడు, నీ ఆరాధన ఘనపరుస్తాడు, నీ పాటలను ఘనపరుస్తాడు, నీ ప్రతిష్టత ఘనపరుస్తాడు, నీ పరిచర్య ఘనపరుస్తాడు, నీ సంఘాన్ని ఘనపరుస్తాడు, నీ కుటుంబాన్ని ఘనపరుస్తాడు, నీ జీవితాన్ని ఘనపరుస్తాడు. ఆయన నీ మాట నెరవేర్చి నీ పక్షమున ఉన్నానని నిరూపించుకుంటాడు ఆయన. చెయ్యమ్మా, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, నోరు తెరవి ప్రార్థన చేయి. నీ మాటలో ఒక్కటైనా తప్పిపోకుండా నీ తల పైకెత్తినట్లుగా చేస్తాడు. నీ పక్షమున నీతో ఉన్నట్లుగా రుజువుపరుచుకుంటాడు. నీ వెంట ఆయన ఉన్నట్లుగా రుజువుపరుచుకుంటాడు, ప్రత్యక్షపరుచుకుంటాడు. ఎదగాలి నువ్వు, ఎదగాలి, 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 ఎదగాలి. ఇంకా పసిపిల్లల్లాగా ఉండకండి, ఇంకా చంటి పిల్లల్లాగా ఉండకండి, ఇంకా లోకాశల్లో ఉండకండి, ఇంకా లోక మమకారాల్లో ఉండకండి. సదుపాయాలు వెతకండి, సౌఖ్యాలు వెతకండి. నింద గొప్ప భాగ్యముగా ఎంచుకోండి, శ్రమలు గొప్ప భాగ్యంగా ఎంచుకోండి, అవమానాలు గొప్ప భాగ్యంగా ఎంచుకోండి. తల వెంట్రుకలు పెరగనివ్వండి, తల వెంట్రుకలు పెరగనివ్వండి, కత్తిరించకండి. అవమానం కొనసాగనే, ఆపదలు కొనసాగాలి, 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 కొనసాగాలి. కత్తిరించకండి, కత్తిరించకండి, తృణీకరించకండి. దేవుని నిమిత్తం అవమానం వస్తుందా? అవమానాలు తృణీకరించకండి, సంతోషించండి. క్రీస్తు విషయం నిందలు వస్తుందా? తృణీకరించకండి, సంతోషించండి. క్రీస్తు నిమిత్తం ఆకలి దప్పులు వస్తున్నాయా? తృణీకరించకండి, సంతోషించండి. క్రీస్తు నిమిత్తం వెలివేతలు వస్తున్నాయా? తృణీకరించకండి, సంతోషించండి.
ఇదిగో దేవుని ఆత్మచేత రేపబడాలి, దేవుని ఆత్మచేత రేపబడాలి, దేవుని ఆత్మచేత రేపబడాలి, రేపబడాలి, రేపబడాలి. నోరు తెరవాలి, నోరు తెరవాలి. అందరూ నోరు తెరిచి ప్రార్థన చేయండి. యేసయ్యా, నీ ఆత్మచేత శాంసోన్ని రేపినట్లుగా నన్ను రేపు నాయన. శాంసోన్ని రేపినట్లుగా నన్ను రేపు ప్రభా. శాంసోన్ని రేపినట్లుగా నన్ను రేపయ్యా. ఓ రీమా షంధర లబాష. అయ్యా, శాంసోన్ని రేపిన పరిశుద్ధాత్ముడ నన్ను రేపు. శాంసోన్ని పురుకొలిపిన పరిశుద్ధాత్ముడ నన్ను పురుకొలుపు. శాంసోన్ని దేవా రేపి ఆవేశపరిచిన పరిశుద్ధాత్ముడా నన్ను ఆవేశపరచు. ఓ రీబా షంధర లబా షఖంధర లబా రిఖధర లబా. ఓ రీబా షంధర ల ఖధర లబా బా రధర లబా షంధర లబా గ్లో రీబా రిఖంధర లబా శరల. లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాం, లేచి నిలబడదాం. ఓ యేసయ్యా, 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 శాంసోన్ని రేపినట్టుగా నాయన నన్ను రేపు, నీ ఆత్మచేత రేపు, నీ ఆత్మచేత రేపు, నీ ఆత్మను పంపించు, నీ అగ్నిని పంపించు, నీ అగ్నిని పంపించు, నీ ఆత్మను రేపు. నా నోట నీ మాటలు నింపు, నా నోట నీ మాటలు నింపు, నా నోట నీ మాటలు నింపు. నీ మాటల చేత నేను నిండి ఉండాలి, నీ వాక్యం చేత నిండి ఉండాలి. ప్రకటించకుంటే నేను ఉండలేని స్థితికి రావాలి, బోధించకుంటే ఉండలేని స్థితికి రావాలి. అయ్యా, సువార్త ప్రకటించకుంటే ఉండలేని స్థితికి రావాలి. పౌలు వలె నా ఆత్మ పరితాపము పట్టలేనట్టుగా నీ గురించి మాట్లాడగలిగినట్లుగా, నీ గురించి ప్రకటించగలిగినట్లుగా, నీ గురించి బోధించగలిగినట్లుగా, సమయం అనక అసమయం అనక, ఆలస్యము చేయక అశ్రద్ధ చేయక ప్రకటించాలి నా ప్రభు. ఓ రీబా షంధర లా ఖదర లా బా శరల దర. ఓ రిబా శరల, ఓ రిబా శంధరల శరలి కందర, ఓ రిబా శంధరల ధీరిలి బేరే కలదర. ఓ చెయ్యమ్మా, ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి. ఏం చూస్తారు? ప్రార్థన చేయండి, నోరు తెరవండి. ఎంత సమయం వాక్యం విన్నారు కదా, ఆ వాక్యాన్ని స్మరిస్తూ, ఆ వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆ వాక్యాన్ని తలంచుచు నోరు తెరిచి ప్రార్థన చేయండి. ఓ రి శరల ధరల బా శంధర. ఓ రా బాబా రి కందరల బా శరల. ఓ రిబా శందరల ధరల బాబా రే. ఓ రిబా శందరల బా. నీ వాక్యమును విడిచి, ధర్మశాస్త్రాన్ని విడిచి తిరుగుతున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నదే. నేను మౌనంగా ఉండలేకపోతున్నాను, నేను ప్రకటించకుండా ఉండలేకపోతున్నాను. సత్యం ఎరిగిన నేను సైలెన్స్గా ఉండలేకపోతున్నానయ్యా. ఓ రాబా షందరలబా, నాకెందుకులే అని అనుకోలేకపోతున్నానయ్యా. ఓ రామా శరారాధరలబా శరాలి కందరాలబా శరాలధరాలబా శరలబా. ఆత్మస్వరూపుడా నా యేసువా, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ ఆత్మశక్తిని నా కొసగుమా, నీ ఆత్మశక్తిని నా కొసగుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా. ఆత్మస్వరూపుడా నా యేసువా, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ ఆత్మశక్తిని నా కొసగుమా, నీ ఆత్మశక్తిని నా కొసగుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా. ఆత్మస్వరూపుడా నా యేసువా, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ ఆత్మశక్తిని నా కొసగుమా, నీ ఆత్మశక్తిని నా కొసగుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా, పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా, పరిశుద్ధాత్మ దేవుడ పరిశుద్ధత నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడ నీ ఆత్మతో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడ నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడ నీ ఆత్మతో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడ నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడ నీ ఆత్మతో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడ నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
Amen.
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
Praise the Lord. Glory.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
Amen. Praise the Lord. చప్పట్లు కొట్టాలి గట్టిగా గట్టిగా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
Holy, holy fire, fire, glory.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
ఆ పరిశుద్ధాత్మ దేవుడా,
పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా.
స్తోత్రం. Praise the Lord.
పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా.
Holy. Praise the Lord.
పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా.
Hallelujah. Hallelujah.
పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా.
Hallelujah. Amen.
పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా.
అందరం అందరం చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
Glory. Holy, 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 holy praise
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
Jesus.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నితో నింపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్ముడా నీ ఆత్మను పంపు నాయనా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
పరిశుద్ధాత్ముడా నీ అగ్నితో నింపండి.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
హల్లెలూయా,
పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా. పరిశుద్ధాత్మ దేవుడా నా పెదవులు కాల్చుమా. పరిశుద్ధాత్మ దేవుడా పరిశుద్ధత నింపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
పరిశుద్ధాత్మ హోలీ. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
దేవా మీకే స్తుతి కలుగును గాక.
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా. నీ అగ్నిని పంపుమా. నీ అగ్నిని పంపుమా. నీ అగ్నిని పంపుమా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
నీ అగ్నిని పంపుమా. నీ అగ్నిని పంపుమా.
హల్లెలూయా.
రబబబరి కందరల బషరల దరల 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 బబ రిబాజి కదరల దరల దరల బషరల భాషలతో మాట్లాడేవారు భాషలతో మాట్లాడి స్తుతించండి.
ఓ రివరల కలరవ బబ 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 ఓ రికరల రబా. Oh, praise the Lord.
చప్పట్లు కొట్టేవారు చప్పట్లు కొట్టి ప్రభును స్తుతించండి. ఓ రబా షందరల దెరి బిరి కల దరల బబ షందరల బష.
Hallelujah, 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 Thank you, Jesus.
ఆత్మస్వరూపుడా
దేవా మీకు వందనాలు,
నా యేసువా, నీ ఆత్మతో నన్ను నింపుమా.
స్తోత్రం,
నీ ఆత్మశక్తిని నా కొసగుమా.
స్తోత్రం.
నీ ఆత్మశక్తిని నా కొసగుమా.
ప్రైజ్
పరిశుద్ధాత్మదేవుడా నీ ఆత్మతో నింపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా,
పరిశుద్ధాత్మదేవుడా నీ అగ్నిని పంపుమా. పరిశుద్ధాత్మదేవుడా నీ ఆత్మతో నింపుమా. పరిశుద్ధాత్మదేవుడా నీ అగ్నిని పంపుమా.
హల్లెలూయా,
పరిశుద్ధాత్మదేవుడా నా పెదవులు కాల్చుమా.
ఆమేన్.
పరిశుద్ధాత్మదేవుడా పరిశుద్ధత నింపుమా.
స్తోత్రం.
పరిశుద్ధాత్మదేవుడా నా పెదవులు కాల్చుమా.
Praise the Lord.
పరిశుద్ధాత్మదేవుడా పరిశుద్ధత నింపుమా.
ఆమేన్.
ఆత్మస్వరూపుడా నా యేసువా, నీ ఆత్మతో నన్ను నింపుమా.
స్తోత్రం, స్తోత్రం.
నీ ఆత్మశక్తిని నా కొసగుమా.
Praise the Lord.
నీ ఆత్మశక్తిని నా కొసగుమా.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా,
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
పరిశుద్ధాత్మ దేవుడా,
పరిశుద్ధాత్మ దేవుడా నీ ఆత్మతో నింపుమా.
పరిశుద్ధాత్మ దేవుడు.
పరిశుద్ధాత్మ దేవుడా నీ అగ్నిని పంపుమా.
హల్లెలూయా,
నీ అగ్నిని పంపుమా. నీ అగ్నిని పంపుమా.
హల్లెలూయా,
నీ అగ్నిని పంపుమా.
ఆమేన్.
Praise the Lord. దైవమా మీకు స్తుతి కలుగునుగాక. మీకే స్తోత్రం, మహిమ నీకే ప్రభువా.
పరిశుద్ధాత్మదేవుడా
స్తోత్ర
నీ ఆత్మతో నింపుమా. పరిశుద్ధాత్మదేవుడా నీ అగ్నిని పంపుమా.
స్తోత్ర.
పరిశుద్ధాత్మదేవుడా నా పెదవులు కాల్చుమా.
కాల్స్
పరిశుద్ధాత్మదేవుడా పరిశుద్ధత నింపుమా.
స్తోత్ర. Praise the Lord, praise the Lord.
పరిశుద్ధాత్మదేవుడా నా పెదవులు కాల్చుమా.
Amen.
పరిశుద్ధాత్మదేవుడా పరిశుద్ధత నింపుమా.
Yes Lord, yes.
నీ ఆత్మ చేత మాకు రేపు నాయన,
అవును ప్రభువా.
నీ కొరకు మాత్రమే మాకు జీవింపచేయి నాయన.
ఎస్,
ఎదిగిన శాంసోన్ని నువ్వు ఆశీర్వదించిన దేవుడవు,
అవునాయన.
పెద్దయిన మోసేను నువ్వు వాడుకున్న దేవుడవు,
స్తోత్రం.
ఎదిగిన సమూయేలుతో నువ్వు తోడై ఉన్న దేవుడవు.
ఎస్.
పతనమై నశించి నాశనం అయిపోయి హతులైపోతున్న జనులను చూడగలిగిన కన్నులు దయచేయి నాయన. కన్నీరు ఏరులై పారునట్లుగా పరితాపము పట్టలేని, ప్రకటించకుండా ఉండలేని ఆత్మ నాకు కావాలి నాయన.
నా కన్నీళ్ళు జలమయముగా. స్తోత్రం, స్తోత్రం.
శ్రమ నింద గొప్ప భాగ్యముగా ఎంచుకొని నాజీరు చేయబడిన వారమై అవమానమును తృణీకరించక, బాధలను తృణీకరించక, నిందలను విసిగిపోక వాటిని భరిస్తూ నాజీరు చేయబడిన అభిషేకం మాకు కావాలయ్యా.
ఎస్, అవును నాయన. స్తోత్రం.
అది మాకు మహిమని, అది మాకు ఎక్కువ పరిచర్యకు కారణమని మాతో మాట్లాడిన ప్రభువానికి స్తోత్రాలయ్యా.
ఎస్, స్తోత్రం, స్తోత్రం.
Thank you Holy Spirit.
Thank you Jesus. స్తోత్రం. పరిశుద్ధాత్ముడా, ఈ మధ్యాహ్నమందు మీరు మాతో మాట్లాడినందులకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, ప్రతి విశ్వాసి రేపబడాలి, ప్రతి సేవకుడు రేపబడాలి. శారీరకంగా ఎదగటం ద్వారా ఫలితము లేదు, కానీ ఆత్మీయకముగా ఎదిగే భాగ్యము దయచేయి, పరిపక్వతలోనికి నడిపించు. స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి, సహవాసం, సమాధానం మనందరికీ, వాక్యం అందించిన తన సేవకులకి, సాయంకాలం జరిగే మీటింగ్కి సదా తోడై నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. అందరికీ భోజనాలు ఉన్నాయండి, అందరూ భోజనం చేయాలి.